Wow!
ఒరే అటు చూడండి రా.
Hi!
Hi.
One minute please.
నన్ను మీరందరూ ఇక్కడే ఉండాలి. వస్తున్నా వస్తున్నా.
ప్రతి దాంట్లో ఆడే ముందుంటాడు రా. చూసావా ఎలా వెళ్ళిపోయాడు?
హాయ్, కొంచెం ఫుల్ ఫిగర్ ఫోటో తీస్తారా?
సెల్ఫీ తీయాలా? నువ్వు ఫోటోలు దిగు, నేను పొద్దున్న నుంచి రాత్రి దాకా దింపుతా.
ఇలా ఓకేనా?
కొంచెం వెనక్కి, ఇంకొంచెం వెనక్కి, ఫుల్ పడతలేవు, ఇంకొంచెం వెనక్కి, ఇంకొంచెం వెనక్కి.
ఓకే. అయ్యో! ఛ! చాలు.
రే ఇక్కడ కూడా కచ్చి వేసావారా? నడువురా, నువ్వు దొంగరా దొంగ.
ఇది ఇప్పుడప్పుడే రిపేర్ అయ్యేలా లేదు.
వర్ష, అటు చూడు, ఏదో కారు వస్తుంది, ఆపుదాం.
Lift lift lift.
ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి. ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి.
Lift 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 hello please hello lift stop.
Hello lift
ఎవరు ఆపట్లేదేంటే?
వర్ష, వీళ్ళకిలా కాదు, ఈ మగాళ్ళందరూ కుక్కల్లా ఉంటారు. ఇలాంటి కుక్కలకి ఎముక ముక్కు చూపిస్తే పరిగెత్తుకుంటూ వస్తారు. ఇప్పుడు చూడు ఏం చేస్తాను.
మరి నాకేమిస్తావే జిగేలు రాణి? ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి.
చూడు వచ్చేస్తున్నారు.
ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్న.
Bus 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 bus.
చూసావా ఎలా ఆగిందో? పదండి.
ఎక్స్క్యూజ్ మీ, మేమంతా డాక్టర్స్. అందరూ ఒక మెడికల్ క్యాంప్ కోసం వచ్చాం. మా కార్ పాడైపోయింది. మాకు హైవే వరకు లిఫ్ట్ ఇస్తారా ప్లీజ్? ప్లీజ్. హలో, మిమ్మల్ని అడిగేది.
అలాగే అలాగే, రండి రండి ప్లీజ్. ఏయ్ నువ్వు వెనక్కి వెళ్ళరా.
భయ్యా, ఇది అన్యాయం. నా చిన్నప్పటి నుంచి ఈ సీట్ నా రిజర్వేషన్.
రే వెళ్ళరా, వెళ్ళమన్నానా?
ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళాలా?
రే నీకే చెప్పేది.
లేదు, నేను వెళ్ళను, కుదరదు.
రే నా బంగారం కదా, వెళ్ళరా ప్లీజ్. ఏయ్ వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు పో.
అర్థమైంది.
పొమ్మంటుంటే.
మేము వెళ్తాం బిజినెస్ క్లాస్కే.
మీరంతా మా వాడితో వెనక్కి వెళ్ళిపోండి.
రండి మన బిజినెస్
మీరు ఇలా రండి, ఇక్కడ
సరే పదండి.
క్లాస్కి.
కూర్చోండి.
Thank you.
ఇదేనా మీ బిజినెస్ క్లాస్?
అయ్యో, ఇదే మా బిజినెస్ క్లాస్. ఈ సామాన్లన్నీ ఆశ్రమానికి తీసుకెళ్ళటం మా బిజినెస్. ఈ బండి మా క్లాస్, సో బిజినెస్ క్లాస్ అయిందిగా.
Okay okay.
భయ్యా పోనీ పోనీ.
Hello hello, నా ముఖం చూస్తావేంటి? రోడ్డు చూడు.
సారీ.
మీరెప్పుడు ఇలా సగంతోనే ఉంటారా? ఆ? Door open. ముయ్యరా? సరే కానివ్వండి.
Sorry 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 sorry.
Shock ఇచ్చి సారీ ఎందుకు చెప్తావు? నాకు హాయిగా ఉంది.
సారీ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఏంటి అందరూ రెడీనా? టిఫిన్ చేశారా? సరే.
సూర్య అన్నయ్య, సూర్య అన్నయ్య, నా డ్రెస్సు చిరిగిపోయింది.
సూర్యన్నయ్య సూర్యన్నయ్య, నా మందులు కూడా అయిపోయినాయి.
ఇదిగో నీకు కొత్త గౌను, ఇదిగో నీ మందులు.
సూర్యన్నయ్య సూర్యన్నయ్య, తనకి బట్టలు లేవని నాకు జ్వరంగా ఉందని మా అవసరాలు ఎలా తెలుస్తున్నాయి చెప్పకముందే?
రే, నాకు మీరు తప్ప ప్రపంచంలో ఎవరున్నారు? మీరే నా ప్రపంచం, మీరే నా జీవితం. మీ గురించి నేను తెలుసుకోకపోతే ఇంకెవరు తెలుసుకుంటారు? బాబుజీ.
సూర్య, ఈ రోజుల్లో తండ్రి కొడుకులకే ఇప్పుడు పడటం లేదు. సొంత అన్నదమ్ముల మధ్య కూడా గొడవలు. కానీ నీ నిస్వార్థమైన మంచితనం నాకెక్కడ దొరుకుతుంది చెప్పు?
నేను మీ దగ్గరే పెరిగాను బాబా. నేను కూడా ఒకప్పుడు వీళ్ళలాగే అనాథని. మీ పెంపకంలోనే బాబా మంచితనం, నలుగురికి సాయం చేయడం నేర్చుకున్నా. ఇప్పుడు నేను కూడా మీలాగే సాయం చేయాలనుకుంటున్నాను బాబా.
ప్రాజెక్ట్ పూర్తవడానికి ఇంకెన్ని డేస్ పడుతుంది?
ఫ్లాట్ బుక్ అయిపోయింది సార్.
ఓకే. మ్హూ. చెప్పండి సార్, ఫ్లాట్ కావాలా?
ఫ్లాట్ కాదు, మొత్తం బిల్డింగ్ కావాలి.
Sir, ninety percent flat sale అయిపోయాయి.
హ్మ్. తొంభై శాతం కాదు, మొత్తం పూర్తి బిల్డింగ్ కావాలి.
తొంభై శాతం అమ్మేశామని చెప్తున్నాగా.
ఈ రుద్ర ఎదురుగా బచ్చాగాళ్ళు మాట్లాడితే ఆ యముడికి కూడా నచ్చదు. ఫ్లాట్ అయినా బిల్డింగ్ అయినా నా చూపు పడిన ప్రతి చోటు నాది. ఈ రోజు నుంచి ఈ బిల్డింగ్ మొత్తం ఈ రుద్రాది.